అందరికీ నమస్కారం. నేను మీ అడ్వకేట్ రామ్ కళ్యాణ్ చల్లా. నిన్న తాండూర్ బస్సు ప్రమాదం ఏదైతే జరిగిందో 21 మందిని బలిగొంది. అయితే నిన్నటి నుంచి నేను చాలా పొలిటీషియన్స్ కానీ మీడియా వాళ్ళు కానీ కవర్ చేసిన చాలా వీడియోస్ చూశాను. ఎక్కడైనా యాక్చువల్గా సబ్జెక్ట్ గురించి మాట్లాడతారేమో అని చాలా ఆశతో చూడడం జరిగింది. సో ఎప్పుడైతే అసలు సబ్జెక్ట్ వదిలేసి మళ్ళీ ప్రతి యాక్సిడెంట్ లాగే దీన్ని ప్రొజెక్ట్ చేయడం జరిగిందో, ఒక యాక్సిడెంట్లా ప్రొజెక్ట్ చేయడం జరిగిందో, అంటే అనుకోకుండా జరిగింది, ఓ ప్రమాదవశాత్తు జరిగిందన్న ఒక ఏదైతే ఒక ప్రొజెక్షన్ చేయడం జరిగిందో దీన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం నాకు ఉందనిపించింది. ఎందుకంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే ఈ వికారాబాద్ రోడ్డు నాకు ఆల్మోస్ట్ 60 to 70% familiar. Familiar అనడానికి రీజన్ ఏంటంటే 2018లో ఫస్ట్ టైం నేను ఎప్పుడైతే వికారాబాద్ దామగుండం అడవికి వెళ్ళడం జరిగిందో అప్పటి నుంచి ఈ రోజు దాకా కనీసం ఒక 100 సార్లు ఆ రోడ్డు మీద ట్రావెల్ చేసి ఉంటా. దీంట్లో భాగంగా ఆ రోడ్డు ఎట్లా ఉంటుంది, ఎన్ని మలుపులు ఉంటాయి, ఏ టైంలో ఎంత ట్రాఫిక్ ఉంటుంది, ట్రాఫిక్ ఎలా వస్తూ ఉంటుంది, దానివల్ల అంటే ఆ రోడ్స్ నేరో డౌన్ అవ్వడం వల్ల ఉన్న కంజెషన్ ఏదైతే అక్కడికి అంత కంజెషన్ కాజ్ అవుతుందో, ట్రాఫిక్ ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా ఎంత జామ్ అవుతుంది అన్నది నాకు బాగా తెలుసు. సో దీని ఉన్న ఈ ఆలోచన మీద నేను ఎవరైనా ఈ అసలు కోర్ టాపిక్ మీద మాట్లాడతారేమో అని వెయిట్ చేయడం జరిగింది. కానీ చాలామంది స్పీడ్ మీద మాట్లాడారు. బస్ డ్రైవర్ స్పీడ్గా ఉన్నాడు, లారీ డ్రైవర్ స్పీడ్గా ఉన్నాడు, తర్వాత వచ్చేసి మన అక్కడ ఒక గుంత ఉంది, పాట్ హోల్ ఉంది, పాట్ హోల్ వల్ల జరిగిన ప్రమాదం. నెక్స్ట్ ఎన్జిటిలో ఇష్యూ ఉండడం వల్ల చేయలేదు. అది కాకుండా ఒక ఎంక్వైరీ చేద్దాం, ఎంక్వైరీ వచ్చిన తర్వాత దాన్ని అడ్రస్ చేద్దాం, ఓకే అన్న వేరు వేరు వాదనలు వినపడ్డాయి. So let me come straight to the point. See, ఈ ప్రమాదానికి ఓకే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కారణం కాదు, అందరూ కారకులే ఫస్ట్ థింగ్. రెండు, ఎందుకంటే మనిషి ప్రాణం, కామన్ మ్యాన్ ప్రాణం అంటే ఏ పొలిటీషియన్కి కానీ ఏ డబ్బున్నోడికి కానీ పట్టలేదు. దానికి ప్రమాణం ఒకటే ఏంటంటే మొన్న కర్నూలులో రోడ్ యాక్సిడెంట్ జరిగింది, 19 మంది సజీవ దహనం అయ్యారు. ఓకే, అది వేరే స్టేట్లో జరిగింది. అంతకుముందు ఉత్తరాఖండ్లో ఒక యాక్సిడెంట్ జరిగింది, దాంట్లో కూడా ఒక 20 మంది చనిపోవడం జరిగింది. ఓకే, ఇప్పుడు రీసెంట్గా Telangana లో ఆన్ అన్ యావరేజ్ 21 మంది చనిపోయారని ఒక నంబర్ వచ్చింది ఇప్పటికైతే. ఓకే, దీంట్లో ఎక్కడ కూడా ఒక పొలిటీషియనో, ఒక రాజకీయ నాయకుడికో, ఒక డబ్బున్నోడి ఫ్యామిలీ కానీ, పిల్లలు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన చుట్టాలు కూడా ఆఖరికి లేరు అన్నది మన దౌర్భాగ్యం. అంటే ఒక కామన్ మ్యాన్ ప్రాణానికి అసలు ఇక్కడ విలువ లేదు అన్నది నగ్న సత్యం. ఓకే, దాంట్లో ఎలాంటి మార్పు లేదు, దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. సెకండ్, నేను యాజ్ I said, నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రోడ్డు పాట్ హోల్ ఉంది అన్నది క్లియర్గా చాలా వీడియోల్లో కనపడ్డది. పాట్ హోల్ని తప్పేయడానికి ఈ టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో కట్టుకొట్టడం జరిగింది. ఆ కట్టుకొట్టే క్రమంలో బస్సును గుద్దారని చెప్పారు. సరే, టిప్పర్ స్పీడ్లు ఉండి ఉండొచ్చు, బస్సు నార్మల్ స్పీడ్లు ఉంది. ఒక అనాలిసిస్ తీసుకున్నా సరే బస్సు తాండూరు నుంచి బయలుదేరింది 5 గంటలకి, మధ్యలో ధారూరు లాగింది. ధారూరు దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు, ధారూరు తర్వాత వికారాబాద్ నెక్స్ట్ పెద్ద జంక్షన్, పెద్ద స్టాపు, దగ్గర దగ్గర 40 కిలోమీటర్ల దూరం. ఈ వికారాబాద్ బస్ స్టాప్లో ఆన్ అండ్ యావరేజ్ 15 నుంచి 20 నిమిషాల బస్సు ఆగుతుంది. సో ఇది దాటిన తర్వాత ఈ ప్రమాదం అన్నది జరగడం జరిగింది. అంటే ఈ ప్రమాద స్థలానికి అరౌండ్ 70 కిలోమీటర్స్ దూరం. 5 గంటలకి బయలుదేరిన బస్సు ప్యాసింజర్లను ఎక్కించుకుంటూ 6:30కి ప్రమాదానికి గురైంది అంటే 70 కిలోమీటర్ల దూరంలో ప్రమాదానికి గురైందంటే on an average speed of the bus is around 50-55. General accidents పంచనామాలో కానీ ఒక ఆర్టీఓ రిపోర్ట్స్లో కానీ రెండు బస్సుల స్పీడ్ కంపేర్ చేస్తారు. ఎప్పుడైనా సరే రెండు ఈక్వల్ స్పీడ్ హై స్పీడ్లు ఉన్నప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది. రెండో కారణం ఏంటంటే బస్సు ఒకవేళ హై స్పీడ్లు ఉండుంటే సరే ఇంత పెద్ద ప్రాణ నష్టం జరిగింది. బస్సు ఆన్ అన్ యావరేజ్ 50-55 స్పీడ్లు ఉన్నప్పుడు ఒక లారీని చూసినప్పుడు ఇంత ఎక్స్పీరియన్స్డ్ ఒక గవర్నమెంట్ ఆర్టీసీకి సంబంధించిన డ్రైవరు లెఫ్ట్కి తప్పియడానికి గోతులు లేవు, ఏమీ అది లేదు. చాలా ప్లేసులు ఏంటంటే రోడ్డుకిను మామూలు గ్రౌండ్ లెవెల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ రోడ్డు లెంగ్త్ చూసుకుంటే, అంటే ఈ డిస్టెన్స్లో మీరు చూసుకుంటే అలాంటి పరిస్థితి లేనప్పుడు డైరెక్ట్గా లారీ వచ్చి బస్సును గుద్దింది. బస్సు ఏమాత్రం తప్పియలేదు. మనం పిక్చర్ చూస్తే తెలుస్తుంది క్లియర్గా, బస్సు ఆల్మోస్ట్ మధ్యలో ఉంది, రోడ్డుకి మధ్యలో ఉంది. అక్కడి నుంచి లారీ మొత్తం బస్సును చీల్చుకుంటూ వెళ్ళింది. ఓకే, ఇప్పుడు మనము ప్రమాదానికి స్పీడ్ కారణం, ఇద్దరు స్పీడ్లు ఉన్నారన్న వాదన కూడా ఒక నిమిషం పక్కన పెట్టేస్తే అసలు దీనికి మెయిన్ కారణం ఏంటో నేను చెప్తాను. దీంట్లో ఇప్పుడు యాజ్ I said Damagundam ఫారెస్ట్లో ఒక విఎల్ఎఫ్ రాడార్ స్టేషన్ అన్నది 2010 నుంచి ప్రపోజల్ ఉంది. 2022లో ఎప్పుడైతే దాని మీద స్టేటస్ కో ఎత్తేయడం జరిగిందో ఆ రోజు నుంచి ఈ ప్రాజెక్టు పని మొదలెట్టడానికి రెడీ అవుతూ వచ్చింది. అయితే మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ పవర్లోకి రాగానే ఇమీడియట్గా ల్యాండ్ పేపర్స్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. పనులు హుటాహుటిన మొదలవ్వడం జరిగింది. ఆన్ అండ్ యావరేజ్ ఇప్పుడు మొన్న మేము కోర్టుకి సబ్మిట్ చేసిన రిపోర్ట్లో కూడా ఆన్ అండ్ యావరేజ్ ఒక 20 to 30% of the work is done. So work జరిగింది అన్నది ఒక్క నిమిషం పక్కకు పెట్టేస్తే ఈ వర్క్కి కావాల్సిన మెటీరియల్ కానీ, ఐరన్ కానీ, బ్రిక్స్ కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ, కొంచెం క్వారీస్ అవి ఏవో వాళ్ళు పెట్టుకుని అక్కడ చేస్తున్నారు. కానీ I think the major material which has to come for this project is through this Vikarabad Hyderabad highway. ఎందుకంటే హైదరాబాద్ను మించిన పెద్ద టౌన్ ఏమి, పెద్ద సిటీ ఏది దగ్గరలో లేదు. And Hyderabad is very accessible. ఈ రోడ్డు ద్వారా ఇవేవైతే మనం సోకాల్డ్ ఈ విఎల్ఎఫ్ రాడార్ స్టేషన్కి సంబంధించిన ఏవైతే ఎక్విప్మెంట్ కానీ, ఈ హెవీ ట్రక్స్ కానీ ఇవన్నీ ఇదే రూట్లో రావడం జరుగుతుంది. అంతేకాకుండా దీన్ని పర్యవేక్షించడానికి వేరు వేరు డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, నేవీ డిపార్ట్మెంట్ కావచ్చు, మీకు బయోడైవర్సిటీ కావచ్చు, వీళ్ళందరూ కూడా అదే రూట్ నుంచి ట్రావెల్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే దీంట్లో ఒకప్పుడు అంటే ఈ విఎల్ఎఫ్ స్టేషన్ వర్క్ కమెన్స్ కాకముందు 20% ఉన్న ట్రాఫిక్ 40%, 50%, 60% కూడా పెరిగే ఛాన్స్ ఉన్నది. దీంట్లో భాగంగా ఏదైతే ఈ సింగిల్ రోడ్డు ఉందో దీని మరామత్తులు మాత్రం ఏ కోశాన పట్టించుకున్న పాపానికి పోలేదు. సో దానివల్ల ఏం జరిగింది, ఎక్కడికక్కడ గోతులు గాతలు. ఇప్పుడు 20 బళ్ళు వెళ్ళే దగ్గర 60 బళ్ళు వెళ్ళినప్పుడు రోడ్డు మెయింటెనెన్స్ అన్నది చాలా ముందు చాలా హై లెవెల్లో పెరిగిపోతుంది. ఎందుకంటే మెయింటెనెన్స్ అన్నది 10 రోజులకోసారి చేసేది రోజుకోసారి, 2 రోజులకోసారి చేయాల్సిన పరిస్థితి. ఇలా చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. Every day there are some road accidents involved in this. So దీని బేసిస్లో చూసుకుంటే గవర్నమెంట్ ఏదైతే ఉత్సాహం చూపించిందో, ల్యాండ్ రాగానే పవర్లో, కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రాగానే ఏదైతే ఉత్సాహం చూపించిందో ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడానికి, ఆ ఉత్సాహం అన్నది ఎక్కడ కూడా దానికి కావలసిన, అంటే ఆ విఎల్ఎఫ్ స్టేషన్కి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా? ఎందుకంటే ఒక చిన్న కుండలో ఓ పెద్ద పైపు నుంచి మీరు నీళ్లు పోస్తే 2 నిమిషాల్లో పగిలిపోద్ది. అది చిన్న బేసిక్ కాన్సెప్ట్. అట్లాంటిది ఒక రాడార్ స్టేషన్ కట్టడానికి దానికి కావలసిన ఎక్విప్మెంటు, దానికి కావాల్సిన విజిటర్స్ వెళ్ళడానికి రోడ్డు మాత్రం అంతే ఉంది. అదే రోడ్డు ఒక సామాన్యుడు, ఒక స్కూల్కి వెళ్ళే పిల్లడు, ఒక ఉద్యోగానికి వెళ్ళే మహిళ, ఓ కళ్ళు కనపడని ముసలి వాళ్ళు అదే రోడ్డుని షేర్ చేసుకుంటుంటే ఈ బళ్ళు వెళ్ళే స్పీడ్కి, ఈ బళ్ళకున్న సైజుకి, ఇది క్యారీ చేసే స్ట్రక్చర్స్కి కామన్ మ్యాన్ అసలు పురుగు కింద సమానం. అంటే దాని కింద పడితే ఒక పురుగులాగా అయిపోయింది. అది ఏ రోజుకు ఆ రోజు జరుగుతున్నా సరే గవర్నమెంట్లు ఎక్కడ పట్టించుకున్న పాపానికి పోలే. ప్రాజెక్ట్ ఇంపార్టెంట్, దేశంలోనే రెండో అతిపెద్ద విఎల్ఎఫ్ స్టేషను దానివల్ల జరుగుతుందంటే ఫస్ట్ నుంచి నా వాదనల్లో ఒకటే, మనం విఎల్ఎఫ్ స్టేషన్ కట్టుకోవద్దని కాదు, విఎల్ఎఫ్ స్టేషన్ బరాబర్ కట్టుకోవాలి. మనం విఎల్ఎఫ్ స్టేషన్ కావాలి, మన Telangana ప్రపంచానికి తలమానికం కావాలన్నది ఎంత ఇంపార్టెంటో, ప్రతి ఒక్క ప్రాణం ఈ ప్రమాదంలో చనిపోయిన ఆన్ యావరేజ్ ఒక 20 ఫ్యామిలీల్లో ఓ తల్లి, ఓ చెల్లి, ఓ కొడుకు, ఓ తమ్ముడు, ఓ అన్న, ఓ తాత, ఓ నాన్న పోగొట్టుకున్న వాళ్ళు శిథిలం అయిపోయి వాళ్ళు బతకడానికి ఇంకొక పర్పస్ లేకుండా బతుకుతారు. ముగ్గురు అమ్మాయిలు, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిలు చదువుకెళ్తున్నారు అనుకున్న వాళ్ళు తిరిగి రాని లోకాలకి పోతే ఎలా ఉంటుంది?
మీ ఫ్యామిలీల్లో జరిగితే ఎట్లుంటుంది? దీన్ని ఒక ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు. అంటే నాకు జరిగితే నేను ఎట్లా ఫీల్ అవుతానో అన్ని ఫీల్ అయ్యే రోజు వచ్చిన రోజే ఈ సిస్టమ్ మారుతుంది, ఈ బ్యూరోక్రాట్స్ మారుతారు, ఈ పొలిటీషియన్స్ మారుతారు. అంతేగాని నాదేం పోయింది, నేను ఓటేసినా నాకు నచ్చినోడికి వేసేవాడు పైసలు వేస్తే రేపు పొద్దున పోయేది నీ పిల్లలు, నీ సొంత ఇల్లు అన్నది ఈ రోజుకైనా జనాలు రియలైజ్ కావాలి. ఎందుకంటే చాలామంది నన్ను అడిగారు, ఈ రోడ్డుకు సంబంధించి సేవ్ బనియన్ అని ఒక ఎన్జిఓ సంస్థ ఈ బనియన్ ట్రీస్ని కొట్టద్దు అన్న వాదనతో ముందుకొచ్చింది. ఇది మనం దామగుండం ఫారెస్ట్ ఫైట్ మొదలెట్టిన తర్వాత వచ్చింది. చాలామంది నన్ను అడిగారు, నువ్వు సేవ్ బనియన్తో ఎందుకు గెలవవు అని. నేను సేవ్ బనియన్తో కలవడానికి, ఈ రోడ్డు ఎక్స్పాండ్ చేయడానికి ఈ బనియన్ ట్రీస్ తీయకపోతే ఈ రోడ్డు ఏ రకంగానూ ఎక్స్పాండ్ కాదు. ఇది కానప్పుడు జనాల ప్రాణాలని పణంగా పెట్టి చెట్లుని కాపాడే బదులు చెట్లుని రీలొకేట్ చేసుకుని ఆ ఫస్ట్ ఏదైతే రోడ్డు ఉందో దాన్ని డెవలప్ చేయాలి. ఎందుకంటే రోజు ప్రాణాలు పోయేది. ఈ రోజు ఏమైందంటే అత్యంత బాధాకరమైన 21 మందిని పోగొట్టుకున్న 21 మంది ప్రాణ నష్టం జరిగింది ఈరోజు. ఎన్ని ఫ్యామిలీలు చిన్నాభిన్నం అయిపోయినాయో. అందుకోసం నేను ఏ రోజు సేవ్ బనియన్స్ అన్న దాంట్లో ఏ రోజు కూడా ఇన్వాల్వ్ కావడం జరగలేదు. అండ్ దాన్ని ఇప్పుడు బూచిగా చూపించి ఒక మినిస్టర్ గారు మాట్లాడుతూ ఈ ఇష్యూ ఎన్జిటిలో ఉంది, ఎన్జిటిలో ఉండడం వల్ల మేమేం చేయలేకపోదాం. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ అప్పా నుంచి మొదలెట్టి వికారాబాద్ దాకున్న స్ట్రెచ్ చూసుకుంటే మీరు గట్టిగా చూస్తే ఏవి పక్క పక్కన పక్క పక్కన ఉన్నవి చాలా తక్కువ. ఇప్పుడు ఏ రూట్లో అయితే తాండూరు నుంచి బస్సు వచ్చిందో, వికారాబాద్ టచ్ చేసుకుంటూ వచ్చిందో, ఈ రూట్లో చూసుకుంటే మీకు అక్కడో చెట్టు, అక్కడో చెట్టు, అక్కడో చెట్టు, సగం చెట్లు ఆల్రెడీ చచ్చినాయి, సగం చెట్లు ఆల్రెడీ చెదలు పట్టున్నాయి, సగం చెట్లు కొమ్మలు కొట్టేసి ఉన్నాయి. సో ఈ రకంగా జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. అంటే ఎక్కడెక్కడో ప్యాచెస్లో ఉన్నాయి తప్ప మిగతా రోడ్డు అంతా క్లియరే ఉంది. ప్యాచెస్లో ఏదైతే ఒక దగ్గర ఒక అర కిలోమీటర్, కిలోమీటర్కి ఒక దగ్గర చెట్లు ఉన్నప్పుడు వీళ్ళు ఏదైతే సేవ్ బనియన్స్ అన్నోళ్ళు ఎన్జిటికి పోయి ఎన్జిటి అడిగింది, రీసెంట్గా అడిగింది ఏంటంటే అసలు మీరు ఏ బేసిస్లో ఈ చెట్లని రీలొకేట్ చేస్తారు, సైంటిఫిక్ మెథడ్ ఏంటని అడిగింది. ఓకే, ఇంకా అది పెండింగ్ ఉంది. గవర్నమెంట్స్ నిజంగా ఒక వాదన వినిపించి కరెక్ట్గా రీలొకేట్ చేసే ఇది మేము సైంటిఫిక్ పద్ధతి అని గవర్నమెంట్స్ నిజంగా టైమ్లీ రెస్పాండ్ అయ్యి ఉండుంటే ఈ రోజుకి రోడ్డు ఎప్పుడో ఎక్స్పాండ్ అయ్యేది. That is not the reason ఫస్ట్ది. సెకండ్, ఎక్కడెక్కడైతే బనియన్స్ ఉన్నాయో ఆ ప్యాచ్ మాత్రం వదిలేసి, అక్కడ మాత్రం వదిలేసి మిగతా రోడ్డు వైడనింగ్ చేసుకుంటూ వెళ్ళడానికి ఎలాంటి అభ్యంతరం లేదే. ఇప్పుడు మనం సిటీలో చూస్తే ఒక రోడ్డు 100 ఫీట్, పోనీ 100 కాకపోయినా ఒక 60 ఫీట్ రోడ్డు సడన్గా పోయేటప్పుడు 30 ఫీట్ రోడ్డు అవుతుంది. ఎవడో ఇల్లు ఉంటుంది, ఎవడో పొలిటీషియనో, ఎవడో సర్పంచో, ఎవడో కార్పొరేటర్దో, ఇంకెవడదో వన్ చుట్టందో ఎవడదో ఇల్లు ఉంటుంది. ఈ ఇల్లు ఉన్నప్పుడు అక్కడ నేరో డౌన్ అవుతుంది. మరి అదే సేమ్ పాలసీ ఒక హైవేకి అప్లై చేయనప్పుడు అంటే ఎవడికి పట్టలేదు కదా ఇది. సో ఈ పట్టనప్పుడు ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయి. ఎప్పుడైతే దామగుండంలో 9,000 చెట్లని రీలొకేట్ చేశారు, ఈ చెట్లన్నీ చచ్చాయని మన కోర్టుకి చెప్పాము. కోర్టు నుంచి క్లియర్గా ఒక డైరెక్షన్ ఇచ్చి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్స్ని అకౌంటబుల్ చేస్తూ అన్ని డిపార్ట్మెంట్స్ని కౌంటర్ ఫైల్ చేయమంది. అలాంటి సినారియో ఇక్కడ ఎక్కడ జరగనే లేదు అసలు. ఎందుకంటే వాళ్ళు ఎన్జీటీలో ఉందన్న ఒక రీజన్ చూపించి రోడ్డుని ఎక్స్పాండ్ చేయలేదు తప్ప ఎన్జీటీలో ఉన్నదాన్ని నువ్వు త్వరితగతిన గవర్నమెంట్ ప్లీడర్లు తలుచుకుంటే అది పెద్ద పనేం కాదు. అంటే మీరు ఒక రీజన్ చూపించి మీరు తప్పించుకుందికి ఈరోజు ప్రాణాలు పోతే ప్రాణాలు పోయినాయని యాక్సెప్ట్ చేయకుండా ఉండడానికి చేసిన పని మాత్రమే. ఇంకొకసారి ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ పై పైన ఇవన్నీ చూపించి ఒక జరిగిన ప్రమాదాన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు చేయకండి. ఓకే, ఎంత కప్పిపుచ్చినా దీంట్లో ఫ్యాక్ట్ ఏంటంటే ఈ రాడార్ స్టేషన్ కోసం మీరు ఏదైతే ఎక్విప్మెంట్ తీసుకెళ్తున్నారో, ఏదైతే ఎక్విప్మెంట్ అక్కడికి వెళ్తోందో వీటిలన్నిటికీ డిపార్ట్మెంట్స్ అందరూ బాధ్యులే. వీళ్ళ నెగ్లిజెన్స్ వల్ల డిపార్ట్మెంట్స్ అయినా అడగాల్సి ఉండే, గవర్నమెంట్ అయినా ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్కి సప్లై కన్స్ట్రక్షన్కి ఇంత మెటీరియల్ ఈ రోడ్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది అన్నది దృష్టిలో పెట్టుకుని దాన్నే కదా ప్లానింగ్ అంటారు. అంటే ఒక ప్లానింగు, ఒక ప్లానింగ్ డిపార్ట్మెంటు, ఒక R&B రోడ్స్ని చూసుకోవాల్సిన వాళ్ళు, ఒక మినిస్ట్రీ, ఒక సీఎం, ఒక పిఎం, ఇంతమంది మినిస్టర్లు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండగా ఒక సామాన్యుడు ప్రాణానికి గ్యారంటీ లేనప్పుడు ఈ సిస్టమే వృధా. దేనికి మనం కాపాడుకుంటున్నాం ఈ సిస్టమ్? ఒక ప్రాణం మొన్న మీ అందరికీ గుర్తుంటుంది, మొన్న లండన్లో ఇద్దరు పిల్లలు చనిపోతే, Telangana పిల్లలు చచ్చిపోతే వాళ్ళని ఇండియా తీసుకురావడానికి ఆల్మోస్ట్ 20 రోజులు పట్టింది మాకు. ఎందుకంటే ఆ ప్రమాదం వాళ్ళ వాళ్ళ కార్లు గుద్దుకుని వాళ్ళు చనిపోయినా సరే ఎలా జరిగింది ప్రమాదం అన్నదాన్ని ఒకటికి రెండు సార్లు వాళ్ళు చెక్ చేసుకుని పోస్ట్ మార్టం 2 సార్లు కండక్ట్ చేసి అప్పుడు వాళ్ళు నిజంగా ఇది ప్రమాదమే అని ధృవీకరించిన తర్వాత 20 రోజులకి వాళ్ళ డెడ్ బాడీస్ ఇండియాకి వచ్చినాయి. అంటే ఒక దేశంలో ఒక స్ట్రాంగ్ వ్యవస్థ ఉండాలంటే ఫస్ట్ ప్రాణానికి విలువ ఉంటేనే ఆ వ్యవస్థకి ఏమైనా విలువ. అసలు ప్రాణాలకే విలువ లేనప్పుడు ఒక కామన్ మ్యాన్ చస్తే చచ్చిపోయిండు, చచ్చిపోయినందుకు రీజన్స్ ఎత్తుకుతాం, మేము ఎంక్వైరీ చేస్తాం, రోడ్డుకి బొక్కున్నది, ఇవన్నీ ఉన్నవే. Okay, but the fact of the story is మనము అసలు వదిలేసి చుట్టూ తిరిగినంతసేపు మీడియా ఛానల్స్ కానీ, వాయిస్ రైజ్ చేసేటోళ్ళు కానీ, నిజంగా ఈ ప్రాణాల గురించి వరి అయిన వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఎప్పుడైతే మాట్లాడడం కరెక్ట్ పాయింట్ మీద మాట్లాడరో టాపిక్ ఆటోమేటిక్గా డైల్యూట్ అవుతుంది. ఒక ఎక్స్గ్రేషియా ఇస్తే నిజంగా దాంట్లో ఉన్న ముగ్గురు పిల్లలు పోగొట్టుకున్న వ్యక్తి అవసరమైతే ఆస్తి అమ్మిస్తాడు, ముగ్గురు పిల్లల్ని తిరిగిస్తే. సో నేను అనేదల్లా ఏదైతే ఈ ప్రమాదం జరిగిందో let's make governments accountable for it. మీకు నేను ఈ వికారాబాదు, పరిగి, తాండూరు, చేవెళ్ళ సంబంధించిన ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేదల్లా ఒకటే, మీ ప్రాంతానికి మీ అడవులు పోయినా మీ చెట్లు పోయినా మీకు ఏం పట్టలేదు, పర్లేదు, నో ప్రాబ్లం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాజెక్టు అయ్యేలోపుని ఇంకెన్ని ప్రాణాలు పోవాల్సి వస్తుందో. మీకు ఆక్సిజన్ గురించి బెంగలేదు, ఎప్పుడో గాలి పోతుంది, ఎప్పుడో ఆక్సిజన్ పోతే ప్రాణం పోతుంది అన్న పరిస్థితిలో మీరు ఉన్నారు. కానీ నా రిక్వెస్ట్ అల్లా గాలి పీల్చడం కూడా సెకండే, ప్రాణంతో బతికుంటే గాలి పీల్చడం, గాలి పీలిస్తే బతికున్నట్టు. సో నా రిక్వెస్ట్ అల్లా మీరందరూ ఇప్పటికైనా సరే దీని గురించి సీరియస్గా ఆలోచించాలి. ఈ మీ భావితరాలకి ఇది ఒక మీరు కల్పించే ఒక రక్షణ చర్య. మీరు నిజంగా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుందికి ఈ స్టెప్ మీరు తీసుకోవాలని కోరుకుంటూ, నా వంతు ఎవరికైనా ఇక్కడ అన్యాయం జరిగిన వాళ్ళకి ఎవరికైనా ఎలాంటి సాయం కావాలన్నా 24 గంటలు ఎప్పుడైనా సరే నన్ను రీచ్ అవ్వచ్చు. చాలామంది దగ్గర మీ ఏరియాలో చాలామంది చాలా ఊళ్ళల్లో చాలా విలేజర్స్ దగ్గర నా నంబర్ ఉంది. ఎవరికైనా ఎలాంటి అవసరం కావాలన్నా సరే నేను నా వంతుగా చేయడానికి 100% రెడీగా ఉన్నా అని చెప్తూ thank you once again.